ఈ నెల మార్చి 22 నుంచి ఐపీఎల్ 17వ సీజన్ ప్రారంభం కానుంది. ఇక ఆ తర్వాత T20 World Cup జరగనుంది. ఈ T20 World Cup నెల రోజుల పాటు జరగనుంది. ఇందుకు అమెరికా, వెస్టిండీస్లు సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నాయి. ఈ మెగా టోర్నీ జూన్ 1న మొదలై 29వ తేదీన జరిగే ఫైనల్ తో ముగుస్తుంది. ఈ టోర్నీలో మొత్తం 20 జట్లు 4 గ్రూపులుగా విభజించి పోటీ పడనున్నాయి. భారత్ విషయానికి వస్తే గ్రూప్ ఏలో ఉంది. గ్రూప్ ఏలో టీమిండియాతో పాటు పాకిస్తాన్ తో పాటు ఐర్లాండ్, కెనడా, యుఎస్ఏలు జట్లు ఉన్నాయి. ఈ మెగా ఈవెంట్ లో భారత్ తమ తొలి మ్యాచ్ జూన్ 5వ తేదీన ఐర్లాండ్ తో తలపడనుంది. అనంతరం జూన్ 9న చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ తో తలపడనుంది. ఇది ఇలా ఉంటే T20 World Cup లో సెమీఫైనల్ చేరే జట్లను New Zealand veteran cricketer Martin Guptill అంచనా వేశాడు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ జట్లు ఖచ్చితంగా semis కు చేరుతాయని, నాలుగో జట్టుగా ఇంగ్లాండ్ లేదా పాకిస్తాన్ వచ్చే అవకాశం ఉందని మార్టిన్ గప్టిల్ జోస్యం చెప్పాడు. అలాగే టీమిండియా మూడో స్థానంలో సెమీ చేరే అవకాశం కూడా ఉన్నట్లు చెప్పాడు. కాగా న్యూజిలాండ్ తరపున 112 టీ20లు ఆడిన గప్టిల్ 3531 పరుగులు చేశాడు. టీ20లో అత్యధిక పరుగులు చేసిన నాలుగో ఆటగాడిగా గప్టిల్ కొనసాగుతున్నాడు.